Welcome to our channel. రాబోతున్న ఐదు నెలల్లో ఈ మూడు రాశుల వారికి శని ఆశ్చర్యకరమైన రోజులను ఇవ్వబోతూ ఉన్నాడు. శనిదేవుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి రెండు వేల మార్చి ఇరవై ఎనిమిది వరకు కుంభరాశిలో ఉండబోతూ ఉన్నాడు. కుంభరాశిలో శని సంచారం వల్ల తులారాశితో సహా రెండు రాశుల వారి ఖజానా డబ్బుతో నిండిపోతుంది. అవి ఏ రాశిలో చూస్ చూసే ప్రయత్నం చేద్దాం. నవగ్రహాల్లో శని కర్మల అనుసారం ఫలితాలు ఇస్తాడు. చెడు పనులు చేస్తే కష్టాలను, మంచి పనులు చేస్తే జీవితాన్ని సంతోషంతో నింపుతాడు. అందుకే జ్యోతిష శాస్త్రంలో శనిదేవుడికి ప్రత్యేక స్థానం ఉంది. ప్రతి రెండున్నర సంవత్సరాలకు శని తన రాశిని మార్చుకుంటూ ఉంటాడు. ప్రస్తుతం శని తన మూల త్రికోణ రాశి అయిన కుంభరాశిలో సంచరిస్తూ ఉన్నాడు. శని సంచారం మొత్తం పన్నెండు రాశులను ప్రభావితం చేస్తుంది. శని గమనం వల్ల కొన్ని రాశుల వారి ధనవంతులు మారుతారు. కొంతమంది జీవితంలో కొంతమంది జీవితంలో టెన్షన్ కూడా ఉంటుంది. శని ప్రస్తుతం కుంభరాశిలో కూర్చుని ఉన్నాడు. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిది వరకు కుంభరాశిలో ఉంటాడు. అటువంటి పరిస్థితుల్లో రాబోతున్నటువంటి రెండు వందల యాభై నాలుగు రోజుల పాటు శని సంచారం వలన ఏ ఏ రాశుల వారి యొక్క జీవితం మారబోతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొట్టమొదటి రాశి సింహరాశి వారు. ఈ రాశి వారికి రాబోయేటటువంటి రెండు వందల యాభై నాలుగు రోజులు కుంభరాశిలో కూర్చున్న శని సింహరాశి వారికి అనేక ప్రత్యేకమైనటువంటి యోగాలను ఇస్తాడు. ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఆర్థిక ప్రయోజనాలు పొందే అవకాశం ఉంది. వ్యాపారవేత్తలకు చాలా మంచి పెట్టుబడులు వస్తాయి. ప్రేమ జీవితంలో కొన్ని ఒడిదుడుకులు అయితే ఉంటూ ఉంటాయి. వాటిని మాట్లాడుకోవడం ద్వారా పరిష్కరించుకుంటారు. కెరీర్లో కూడా అనేక అడ్డంకులు వచ్చినా వాటన్నిటిని కూడా అధిగమించి ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. తర్వాత రాశి మేషరాశి వారు. రాబోయేటటువంటి రెండు వందల యాభై నాలుగు రోజుల పాటు మేషరాశి వారికి శని సంచారం ప్రయోజనంగా ఉంటుంది. శనిగ్రహం కూడా ప్రభావం కారణంగా అనేక పనులు విజయం సాధిస్తారు. సమాజంలో మీ స్థానం, ప్రతిష్ట పెరుగుతాయి. ఆర్థిక విషయాల్లో మీ ఆలోచనాత్మక నిర్ణయాలు తీసుకుంటారు. ఇదే సమయంలో మీరు ఈ కాలంలో అనేక కొత్త పెట్టుబడి ఎంపికలను పొందుతారు. ఇవి మీకు అనేక లాభాలను ఇస్తూ ఉంటుంది. తులారాశి వారు. ముఖ్యంగా తులారాశి వారికి కుంభరాశిలో కూర్చున్న శని రాబోయే రెండు వందల యాభై నాలుగు రోజుల పాటు శుభవార్తలు తీసుకొస్తుంది. మీ జీవితంలో సానుకూల మార్పులు తీసుకొస్తుంది. ఆరోగ్యంలో అయితే కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి. అందువల్ల ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. విద్యార్థులు ఈ సమయంలో శుభవార్తలను అందుకోబోతూ ఉన్నారు. అదే సమయంలో మీరు కుటుంబ సభ్యులతో కలిసి ట్రిప్కి కూడా వెళ్తారు. ఆర్థిక పరిస్థితి కూడా బాగుంటుంది. ఆర్థిక పరిస్థితి గణనీయంగా ఉంటుంది. శనీశ్వరుడి యొక్క దృష్టి ఎవరిపై ఉంటుంది? ఈ సంవత్సరం శనిగ్రహం సడేసతి దయ దుష్టభావాల కారణంగా ఐదు రాశుల వారు జాగ్రత్తగా ఉండాలి. కర్కాటకం, వృశ్చికం, మకరం, కుంభం, మీనరాశుల వారికి చెడు ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వీటి నుంచి బయటపడేందుకు శనిగ్రహం అనుగ్రహం పొందడం కోసం శనివారం రోజు శని దేవాలయానికి వెళ్ళాలి. శనిని ప్రసన్నం చేసుకునేందుకు దానం చేయడం మంచిది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.